మన రాష్ట్రానికి సంబంధించి నాకు చాలా బాధ అయింది. మీరు ఏమన్నా అనుకోరు, ఎట్లన్నా రాసుకోరు, కానీ దీన్ని ఒక్క మాటలో చెప్పాలా, చాలా హృదయ విదారకమైన సంఘటన, మనసును బాధించిన సంఘటన, మన యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిన అంశం ఇది. చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ మీకు ఎవరు కనబడుతున్నారు? ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు. ఈ పక్కన ఎవరు కనబడుతున్నారు? మీనాక్షి నటరాజన్ గారు, తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు. ఇక్కడ ఎవరు కనబడుతున్నారు? కేసీ వేణుగోపాల్. ఈయన ఏం చేసిండు? కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు. మా ముఖ్యమంత్రి ఆయన ముంగట కూర్చున్నాడు. అరే ఈయన ఎవడు పోయి మనకేం సంబంధం, గాయన దగ్గర నువ్వు మోకరిల్లాల్సిన అవసరం ఏందని తెలంగాణ ప్రాంతం అడుగుతున్నది, ఇక్కడి తెలంగాణ యువత అడుగుతున్నది, ఈ తెలంగాణ నిరుద్యోగులు అడుగుతున్నారు. దేనికోసం అడుగుతున్నారు? ఎందుకోసం అడుగుతున్నారు? ఎవరి కోసం అడుగుతున్నారు తెలుసా? వి కేసీ వేణుగోపాల్ దగ్గర మోకరిల్లాల్సిన అవసరం మన ముఖ్యమంత్రికి ఏం కర్మ వచ్చింది భయ్? మూడు రంగుల జెండా వచ్చి సింహమోలే కదిలినాడు అంటాడు కదా ఎవడన్నా పాట పాడితే ఇక ఇక తెలంగాణ ప్రాంత ప్రజలు చూపెడతారు, వాళ్ళ ప్రతాపం ఏందో చూపెడతారు. పిల్లి లెక్క ఊకుంటా ఆడబై. ఇక్కడ ఏం పాట పాడిచ్చిండు? మూడు రంగుల జెండా వచ్చి సింహమోలే కదిలినాడు. ఎవరు? రేవంత్ రెడ్డి గురించి. మూడు రంగుల జెండా కాడ మోకరిల్లి కూసుండు పిల్లెక్క నల్లి లెక్క అయిపోయింది ఇప్పుడు ఆయన. ఇప్పుడు ఏ ఏమనాలి? సింహమా? లొట్టపీస్ ఏం కాదు, పిల్లి లెక్క కూసున్నాడు. నా తెలంగాణ ఆత్మగౌరవానికి ఆయన ముంగట తాకట్టు పెట్టేటట్టు ఆయన కాలు మీద కాలేసుకొని ఈయన ఏందో బాస్ లెక్క, మా రేవంత్ రెడ్డి ఉద్యోగు లెక్క కూకుంటే చాలా బాధాకరమైన విషయం. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక ముఖ్యమంత్రి అయి ఆయన ఏడ కూర్చోవాలి? ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రధాని, ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ దగ్గర, కేంద్ర మంత్రుల దగ్గర, రాష్ట్రపతి దగ్గర, గవర్నర్ దగ్గర ఆయన కూర్చోవాల్సిన సీట్ అది. కానీ ఈయన ఎవరు? ఈయనకి ఏమ ఏమున్నది? ఈయన ఏమన్నా దేశ ప్రధాన, కేంద్ర మంత్రి, ఎవరండి ఈయన? గవర్నరా? ఆయన దగ్గర మా ముఖ్యమంత్రి కూర్చుంటుంది, నాకే ఇజ్జత్ అవుతుంది. ఆయన దగ్గర మా మా రేవంత్ రెడ్డి కూర్చున్నాడు, నాకే ఇజ్జత్ అనిపిస్తుంది. మా తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతున్నావు. ఇగో నేను చదవలే, ఇగో ఆల్రెడీ ఇక్కడ రాసి ఇగో చూడు. తెలంగాణ తెలంగాణ అంటే ఏంటిది? తెలంగాణ గాలిలో, ఇక్కడి మట్టిలో, ఇక్కడి చెట్టలో, ఇక్కడి చెట్టులో, ఇక్కడి పుట్టలో ఎక్కడ చూసినా అనువనువు అనువనువు ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకెళ్తుంది. ఎందుకంటే కాకతీయుల సామ్రాజ్యాన్ని చూడు, జోగులాంబ గద్మా జోగులాంబ గద్వాల ఆలయానికి సంబంధించి అక్కడి ప్రజల యొక్క పోరాట స్ఫూర్తిని చూడు, నల్గొండ చూడు, కరీంనగర్ చూడు, ఆదిలాబాద్ చూడు, ఖమ్మం చూడు, ఆ ఎక్కడ చూసినా పోరాట స్ఫూర్తి కలిగిన జిల్లాలు ఇక్కడ. ఈ తెలంగాణ అనేది పోరాట స్ఫూర్తి కలిగింది. ఇక్కడ ఒక రాష్ట్రం కోసం అండి ఎంత ఎంత పోరాట స్ఫూర్తి ఉంటుందంటే ఈ గడ్డల. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణలో ఉండే చాలామంది యువత కూడా ఈ దేనికోసం పోరాటం చేసిళ్ళు?
ఎందుకోసం పోరాటం చేసిళ్ళు? ఈ తెలంగాణలో వాళ్ళ అమ్మా నాయన కోసమో, లేదా వాళ్ళ భార్య పిల్లల కోసమో, లేదా ప్రేమించిన అమ్మాయి కోసమో, లేదా బంధువుల కోసమో, స్నేహితుల కోసమో, వాడోని కోసమో, ఊరోని కోసమో కాదు, ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకున్నారండి ఈ రాష్ట్ర సాధన కోసం. అలాంటి గడ్డలో పుట్టి, అలాంటి మట్టిలో పెరిగి, అలాంటి గాలి తీసుకొని, అలాంటి నీళ్లు తాగిన రేవంత్ రెడ్డి ఈరోజు పూర్తి స్థాయిలో కూడా తన ఆత్మగౌరవాన్ని, నిజంగా కూడా తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినట్టు అనిపించింది ఈ దృశ్యం. చాలా బాధాకరమైన విషయం. నేను చెప్తున్నా కదా, పార్టీ అంతర్గత విషయమైన ఏదైనా నా తెలంగాణకు వచ్చి గాంధీ భవన్లో కూర్చోర్రి, మాట్లాడుర్రి, అడుగుర్రి. కానీ నా ముఖ్యమంత్రిని నాకు అవమానించినట్టు అనిపించింది, నాకు బాధ అనిపించింది ఈ విషయంలో. రేవంత్ రెడ్డి ఏం అసామాన్యుడు కాదు, సామాన్యుడు. ఆయన సామాన్యుడు కాదు, అసామాన్యుడు. సీఎం అండి, నాలుగు కోట్ల మంది గెలిపించిన సీఎం ఆయనే. చూడుర్రి ఎవరు ఆయనే, ఒకసారి ఈడ చూడుర్రి. తెలంగాణ ఆత్మగౌ ఆత్మగౌరవం గల్ల నేల. అంజయ్యను రాజీవ్ గాంధీ అవమానిస్తే అదే కాంగ్రెస్ను ఊడగొట్టింది ప్రజలే. అలాంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎవరున్నా వారిని ఈ ఆత్మగౌరవ నేలకు ప్రతినిధిగా చూడాలి. కానీ అది తెలంగాణ మనోభావాలు పట్టని ఢిల్లీ పార్టీ. అందుకా కాంగ్రెస్. తెలంగాణ సీఎంతో కాంగ్రెస్ నాయకత్వం వ్యవహరించిన తీరు అమర్యాదకరంగా ఉన్నది. శనివారం ఢిల్లీలో అధిష్టానం పెద్దల్ని రేవంత్ కలిసినప్పటి ఫోటో. ఒక ఎంపీ, ఏఐసిసి జనరల్ సెక్రటరీ అయిన కేసీ వేణుగోపాల్ కాలు మీద కాలేసుకొని కూర్చుంటే కుర్చీ అంచున కూర్చొని వివరణ ఇచ్చుకునే స్థితిలో సీఎం రేవంత్ రెడ్డి ఉండడం కనిపిస్తుంది. మీడియాకు విడుదల చేసే ఫోటోలలో ఇలా ఉంటే మరి కెమెరాలలో లేనప్పుడు ఎలా ట్రీట్ చేస్తూ ఉండొచ్చు? ఒక సీఎంగా తనను తాను ఫోకస్ చేసుకోవడంలో రేవంత్ రెడ్డి విఫలమయ్యాడా? కాంగ్రెస్ కాంగ్రెస్ నేతకు మించి ఆయన స్థానం ఏమాత్రం ఎదగలేదని అధిష్టానం భావిస్తున్నదా? ఇక చూడు ఎంత బాధ అనిపిస్తుంది, ఎంత ఏం కట్టం వచ్చింది బిడ్డ రేవంత్ రెడ్డి. నాలుగు కోట్ల మంది ప్రజలం, అందులో సోషల్ మీడియా నిన్ను నెత్తిన పెట్టి గెలిపిస్తే ఇలా ఈయన ఎవరో తెలియదు నాకు, ఆయన కేసీ వేణుగోపాల్ అట, మరి ఏందో ఆయన చరిత్ర. ఆయన ముంగట నువ్వు మోకరిల్లుడు చాలా బాధాకరమైన విషయం. ఇక చూడు, మాపై బురద జల్లుతూ నీకు అనుకూల మీడియాలో ఆర్టికల్ రాయించినావు, మహిళా ఆఫీసర్లను కొందరు మంత్రులను ఇండ్లకు పిలిపించుకున్నారని రాయించినావు. దీన్ని బట్టి ఏమర్థమవుతున్నది? సొంత కేబినెట్ మంత్రులను ఒక సీఎం ఇంతలా బ్లేమ్ చేయడం ఏం పద్ధతి? ప్రభుత్వం పరువు తీస్తున్నదే ఆయన మేమా? మహిళా అధికారుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా, మా వ్యక్తిత్వాన్ని కించపరిచేలా రోతలు రాయిస్తున్నారు. ఎందుకోసం రాయిస్తున్నారు? దీనికి ఏం సమాధానం లేదు. నిన్న మర్చిపోయినా, మా కృష్ణాన్న ఉన్నాడు కదా, తెలుసు కదా, ఆంధ్ర ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారి ఆయన ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ మరి ఏందో ఆ కార్యక్రమంలో నిన్న రాసిర్రు. ఏమని రాసిర్రు అంటే, మహిళా అధికారులను ఇంటికి పిలిపించుకుంటున్నారు మంత్రులు, దాంతోపాటు ముఖ్యమంత్రి కావడానికి అనేక మంత్రులు ఎమ్మెల్యేలకు పూర్తి స్థాయిలో ఫండింగ్ చేసిన వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన అనేది ఆ వీడియో యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భూమ్ భూమ్ అయిపోయింది. మీ అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఆ భూమ్ భూమ్ అయిన తర్వాత ఏమైందో మీ అందరికీ కూడా చూసిర్రు. ఇగో ఇది పరిస్థితి. ఇప్పుడు చెప్పుర్రిగా, Revanth Reddy Telangana ముఖ్యమంత్రి లేదు, ఢిల్లీ దగ్గర మన ఆత్మగౌరవానికి తాకట్టు పెట్టే ముఖ్యమంత్రి? ఏం జరుగుతుంది తెలంగాణలో? తెలంగాణలో ఇక్కడ డైపర్ వేసుకున్న పిల్లగాని కానుండి మొదలు పెడితే పండు ముసలాయనే, అంటే మూడు కాళ్ళు అంటే కట్టె పట్టుకుని నడిచే ముసలాయన కూడా ఆత్మగౌరవం కోసం బతుకుతాడు భయ్. గలాంటికి గడ్డ మీద పుట్టి గడ గూకుంటే ఎంత రందైపోతుంది చూడు. ఈయన దొరలెక్కేదో ఆ చెప్పు అన్నట్టున్నది, సార్ సార్ అన్నట్టు మావాడున్నది. అంటే కెమెరా ముందే గిట్లున్నది, ఇంకా ఆఫ్ కెమెరాలో ఇంకెట్లా ట్రీట్ చేస్తున్నారు? బాధ అవుతుంది. ముఖ్యమంత్రిని చూస్తే రందైతుంది, రూ ముఖ్యమంత్రిని చూస్తే ఆవేదన గదులు కలుగుతుంది. ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏం కథ, ఏం కష్టం వచ్చారా భయ్. రేవంత్ ఫెయిల్, ఉల్టా మాపై బ్లాక్మెయిల్, నీ వైఫల్యాలను వదిలేసి మా మీద నిందలా, బురద జల్లుతూ పెయిడ్ ఆర్టిస్టులను రాయిస్తావా? సీఎం తీరుపై మంత్రుల కుతకుత. పదహారు మంది మంత్రులలో ఎంతమంది మధ్య సమన్వయం ఉందో ఉన్నదో చెప్పగలవా? నీ సొంత జిల్లా ఎమ్మెల్యేలే వేరే కుంపటి పెట్టుకున్నారు, వాళ్ళని ఏం చేసినావు? పల్లెలకు పోతే తులం బంగారం రెండు వేల ఐదు వందలు ఏమైందని జనం నిలదీస్తున్నారు. అదును మీద యూరియా బస్తా ఇవ్వకపోతే రైతులు ముందు దోషిగా నిలబెట్టాం నిలబడ్డాం. అదును మీద యూరియా బస్తాలు ఇవ్వలే ఇవ్వలేక రైతుల ముందు దోషులుగా నిలబడ్డాం. ఇది ఎవరు చెప్తున్నారు? మంత్రులు చెప్తున్నారు. స్వయంకృత అపరాధాలతో పరువు పోగొట్టుకున్నది ముమ్మాటికి నువ్వే. పోయిన ఇమేజీ ఎల్లో మీడియా పేడ్ పేడ్ ఆర్టికల్లో వెతుక్కుంటే దొరకదు. మహిళా ఆఫీసర్ల ఆత్మగౌరవాన్ని మా వ్యక్తి మా వ్యక్తిత్వాన్ని కించపరిచేలా రాతలేంది. జరిగిన నష్టాన్ని పూడ్చ పూడ్చలేనంత స్థాయికి కాంగ్రెస్ను ప్రభుత్వాన్ని తీసుకెళ్ళినాం. నీకు చేతగాక మాపై అభండాల. రేవంత్ తీరుపై రగులుతున్న మంత్రులు. గిట్ల అయిపోయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల మధ్య వ్యవహారం ముదిరి పాకాన పడిందా? ఇన్నాళ్ళు లోగుట్టుగా సాగుతున్న మనస్పర్ధలు, విభేదాలు ఇప్పుడు కేబినెట్ సాక్షిగా రచ్చకెక్కాయి. మంత్రివర్గంలో ఏర్పడిన అగాధం రోజురోజుకు పెరుగుతూ పెద్దదవుతున్నదా? మంత్రులు ఒకవైపు, సీఎం మరోవైపు అన్నట్టుగా పరిస్థితి మారిపోయిందా? ఇది ఒకరు ఒకరినొకరు ప్రత్యక్షంగా విమర్శించుకునే స్థాయికి, పరోక్షంగా హెచ్చరికలు జారీ చేసుకునే స్థాయికి వెళ్ళిందా? వెళ్తుంది, బరాబర్ వెళ్తుంది. ఈ పెద్ద మనిషి ఈయన ఏం చేసిండు ఈయన ఏం చేసిండు తెలుసా? నా మీద కేసు పెట్టి గూండానో రౌడీనో ఉగ్రవాది లెక్క ఓ వంద మందిని పంపించి అరెస్ట్ చేసిండు. గుర్తున్నదా గతం? అసలు నాకు సంబంధమే లేదు. నేనేదో వార్తలు చదువుకుంటా, వాళ్ళు ఎవరో కామెంట్ పెడితే నేను కామెంట్ పెట్టిన పిల్లగాని గురించి మాట్లాడితే లేదు లేదు ముఖ్యమంత్రి అన్న ఆయన ఎవరో కంప్లైంట్ చేస్తే ఆయన తీసుకుపోయి కోర్టులు వేసిన్నాను. మామూలుగా తిప్పలే. ఇప్పుడు వీళ్ళకి సుక్కలు కనబడతాయి. కర్మ రిపీట్ మామూలుగా ఉండదు. కాంగ్రెస్ పార్టీకి దేత్తడి పోచమ్మ గుడి ఆడిస్తాం. ఎందుకంటే ప్రభుత్వంలో ఉంటే భయం భయ. మేమన్నా ప్రభుత్వంలో ఉన్నా విపక్షం, ప్రజల పక్షం, ప్రజల చేతిలో ఉన్నది ఏంది? ఏకే ఫార్టీ సెవెన్ గన్ను. అది బుల్లెట్లు ఎట్లా దిగుతాయి అట్లా దించుతారు. ఏమున్నది వాళ్ళ చేతిలో? ఫోన్లు ఉన్నాయి. ఎంత దారుణంగా ప్రభుత్వం తెగబడ్డదంటే, ఎంత నీచానికి కర్కశానికి. అరే ఫేస్బుక్లో పా పెట్టనీయరు. అరే ఇక్కడ పాలిస్తున్నారా పీడిస్తున్నారా నాకు అర్థం కాదు. ఏం పాలన భయ్ మీది? ఆఖరికి మీ మంత్రులే మంత్రులు నాకు మీకు చెప్పాలి మర్చిపోయినా, కాంగ్రెస్ మంత్రులు ఒక ఆయన నిన్న పొద్దుగాల ఏదో పోతుండే పని మీద పోతుంటే ఆడ కలిసిండే. ఇది మన జూబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, గడ కలిసిండు ఓ మంత్రి కలిసిండు రోడ్డు మీనే బాహటంగా, దాంట్లో దాసేది ఏం లేదు. కానీ ఆయన ఏమంటాడు, మా ముఖ్యమంత్రి పని అట్లున్నది, ఇక నేను ఏం చేయాలి రంజిత్ భాయ్, నన్ను అయితే ఏమనకు జరా అని దండం పెట్టిపోతాను. అరే అన్న గట్ల కాదన్న, మీరు ఆరు గ్యారెంటీలు పదమూడు అంశాలు నాలుగు వందల ఇరవై హామీలు, సోషల్ మీడియా మీద కేసులు పెట్టుడు, ఇష్టానుసారంగా వ్యక్తిగత జీవితాల దూరుడు, సెటిల్మెంట్లు చేసుడు, ఈ పంచాయతీలు ఏందన్నా అంటే నాకేం తెలియదు, నువ్వు నా గురించి ఎంక్వైరీ చేసుకో కానీ అంత తెలుసుగా, నా గురించి అయితే తెలుసు కదా, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో నేను ఎందుకున్నానా, ఎప్పుడు రాజీనామా చేద్దామా, ఏ అదునత్తదా, ఎలాంటి ఉద్యమం ఏదన్నా వస్తే దానికి నాయకత్వం వహించి ఎప్పుడు ఇందులోకి వెళ్ళి బయటపడదామా అంటాడు ఆయన. అంటే ప్రభుత్వం మీద ఎట్లున్నది? మంత్రి చెప్పిన ముచ్చట ఇది, చిన్నోడో చిత్కాగాడు చెప్పిన ముచ్చట కాదు ఇది. వాళ్ళు ఏదో కొంతమంది ఇట్లా ఇట్లా డాన్స్ చేస్తాడు, ఒక ఆయన జిమ్ చేస్తాడు ఇట్లా, ఇంకొక ఆయన అదేంది రొట్టె పెంక్ ఎత్తాడు, ఇంకొక ఆయన ఇత్తిరి చేస్తాడు. అసలు నాకు అనిపిస్తుంది ఆయన ఇజ్జత్ ఎట్లా అనిపిస్తుందో అర్థమవుతుందో ఆడికి పోయి ప్రచారం చేయడానికి. అరే భయ్ గివేంది భయ్, గివేంది, గీ కథ ఏంది, గిది అడుగుతున్నారు, గీ గీ సంగతి ఏంది, గీ గిదే. అరే ఒక్కరోజు నేను వార్తలు నా మనస్ఫూర్తిగా ఎక్కడైనా చిన్న మిస్టేక్ జరిగినా రాత్రి నిద్ర రాదు, బువ్వ కూడా నోట్లో పోదు. అరే గిన్ని హామీలు ఇచ్చి ఇవన్నీ ఎగ్గొచ్చి ఎట్లా నిద్రపోతారు, ఎట్లా తింటారు, ఎట్లా పడుకుంటారు, నాకు ఏం అర్థమైతలేదు వీళ్ళని చూస్తుంటే. మస్తు రందవుతుంది. గీ తెలంగాణలో మనం ఇజ్జత్ కోసం బతుకుతాం తెలుసా, డబ్బు కోసమో పదవి కోసమో దానికోసం కాదు, ఆత్మగౌరవం కోసం బతుకుతాం మనం. ఆడ ప్రచారం చేస్తున్నారు, మళ్ళా ప్రచారం చేసుకుంటే మొత్తం మరి పోనీ వాళ్ళ దగ్గర జనాలు ఏమైనా బాగా వచ్చిందంటే ఇటు చూసినా ఎటు చూసినా ఏ దిక్కు చూసినా తిప్పి కొడితే ఇరవై మంది కనబడరు. మళ్ళీ ఆడ మొత్తం పోలీసు వాళ్ళు తప్ప ఇంకో వాళ్ళు కానీ పాపం వాళ్ళనే అంటాం, వాళ్ళ ఉద్యోగం వాళ్ళు ఏ ప్రభుత్వం వచ్చినా గంతే. నాకే నిన్న ఒక ఆయన అంటుండే, ఆయన పేరు డిఎస్పి, పేరు చెప్పలే కానీ పేరు ఎందుకు కానీ ఎందుకు చెప్తున్నా నౌకరు అంటాడు ఆయన కూడా అంటాడు ఆఖరి. అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరు సంతృప్తిగా లేరు ఇక్కడ, అందరూ అసంతృప్తవాదులే. అరే ఇవన్నీ హామీలు పెట్టి నువ్వు ఆరు గ్యారెంటీలు అంటే పదమూడు అంశాలు అంటే ఇవన్నీ చేతిలో పెడితే నిన్ను నేను అసలు ఎట్లా ప్రచారం చేయబుద్ధి అవుతుంది కాంగ్రెస్ వాళ్ళకు? వంద రోజులలో అన్నారు జూబ్లీహిల్స్ ప్రజలు మొత్తం తిరగబడాలి. నేను చెప్తాను ఉద్యమం ఎట్లుండాలి తెలుసు, ఎందుకు తిరగబడాలి, ఎందుకు తిరగబడారు? మనం అన్నం తింటున్నాం, మన ఒంట్లో ఏమైనా సావదు వచ్చిందా, మనం మనం ఏంది తెలంగాణ బిడ్డల పౌరుషం ఏంది? ఆరు గ్యారెంటీ ఆరు గ్యారెంటీలు పదమూడు అంశాలు, ఆరు గ్యారెంటీ పదమూడు అంశాలు, దాంతోపాటు నాలుగు నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనా అని అడగద్దా మనం? ఈ మంత్రులు మంత్రులు మంత్రుల ముచ్చట ఇంకా చాలా ఉన్నది నేను చెప్పేది. మంత్రులది అప్పుడెప్పుడో నన్ను దాన్ని ఏమంటారు మన అరెస్ట్ చేయించినప్పుడు ఉండే కదా, ఆ అరెస్ట్ చేయించినప్పుడు ఆ లైన్కు సింక్ అయ్యే ఒక పదాన్ని నేను ఇక్కడ చెప్తా. నన్ను అరెస్ట్ చేయడానికి ఇక్కడ ఉండేదానికి సింక్ అయ్యే ఒక అంశం చెప్తాను. నా దగ్గర అప్పట్లో ఒక వీడియో ఉన్నదని చెప్పినా కదా, నేను చెప్తా నేను రీ ఇగో ఇక్కడ అంటే ఈ వీళ్ళ గురించి కాదు, మహిళా ఆఫీసర్లను కొందరు మంత్రులను ఇళ్ళకు పిలిపించుకొని రాయించను, ఇది పక్కన పెడతా నేను. అది ఏ ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి సంబంధించిన ఛానల్ కనుక రాసింది. ఇదే కనుక ఏదన్నా సోషల్ మీడియా రాసి ఉంటే ఇదే గనక ఏదైనా సోషల్ మీడియా రాసి ఉంటే పరిస్థితి ఒక్కసారి ఆలోచించు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ సారథ్యంలో నడుస్తున్న శాటిలైట్ సంస్థ ఆంధ్రజ్యోతి పేపర్కు సంబంధించి వాళ్ళు రాసిర్రు. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదైందా? వాళ్ళ దగ్గర పోలీసు వాళ్ళు వేయాలా? అరెస్ట్ ఏమైందా? నోటీసులు ఏమన్నా జారీ చేసిర్రా? తెలంగాణలో ఉండే అధికారులు కూడా, మహిళా అధికారులు ఎందుకు కంప్లైంట్ చేయలే? నేను వాళ్ళ ప్రభుత్వం వైపే మాట్లాడతాను ఇప్పుడు. మహిళా అధికారులు పోయి కంప్లైంట్ చేయాలి కదా, ఆ ఛానల్ మీద చర్యలు తీసుకోవాలనేలా కదా. అంటే దీన్ని బట్టి ఏం చేస్తున్నారంటే అందరు దొంగలే. మీకు ఇంకొక విషయం కూడా చెప్తా. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజులలో దాదాపుగా ఒక వారం కూడా గడవలే, మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి ఏకంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్కి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చిన చరిత్ర ఉన్నది. మీరు చూసిలో లేదో, రేవంత్ రెడ్డి లోగుట్టంతా ఆంధ్రజ్యోతి దగ్గర ఉంటారు. మీరు గతంలో వీడియోలో పోదామా ఒకసారి, ఓ మస్తున్నాయి, నేను పేరెందుకు చెప్పాలి, అది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు చాలా బాధాకరమైన విషయం, మా మహిళా అధికారులు, మా తెలంగాణ ఆడబిడ్డలండి, మా తెలంగాణ సింహ స్వప్నాలు, మా తెలంగాణలో ఉండే ప్రతి మహిళా ఆఫీసర్ ఒక రాణి రుద్రమాదేవి, ఒక సమ్మక్క సారలమ్మ యొక్క పోరాట స్ఫూర్తిని కలిగిన వాళ్ళు, ఈ గడ్డ మీద ఉన్నోళ్ళు, ఓ సాకల ఐలమ్మ స్ఫూర్తితో పనిచేస్తున్నారు వాళ్ళు. దాని మీద ఇప్పటి వరకు ఇంత రాద్ధాంతం నడుస్తూ ఉంటే ప్రభుత్వం నుండి అధికారుల నుండి కంప్లైంట్ ఎందుకు పోలే? ఇదే సోషల్ మీడియా YRTV రాసి ఉంటే, అరే నా దగ్గర ఉన్న బుత్తంత వీడియోను డిలీట్ చేయడానికి మీకు ఎంత కష్టపడ్డర్రా, నిజం మాట్లాడుకుందాం. గిడకింత పెద్ద బూమ్రామింగ్ వేసిర్రు, దీని సంగతి ఏంది? దీని సంగతి ఏంది? ఎందుకు ఆఫీసర్లు కూడా స్పందన లేదు తెలుసా, మంత్రుల స్పందన లేదు. అంటే తెలంగాణ ప్రభుత్వం పరిపాలన ఎటుపోతున్నది తెలుసు కదా మీకు, అర్థం చేసుకోరు ఇకనైనా. ఈ ప్రభుత్వానికి సంబంధించిన పనితీరు ఎట్లున్నది? ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, ఒక వ్యక్తి యొక్క ఆత్మగౌరవం, మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా కించపరిచేలా రాతలు రాస్తూ ఉంటే ఎట్లా సైలెంట్గా ఉన్నారు? నా బాధ ఇది. ఇప్పుడు YRTV కనుక అట్లా రాసి ఉంటే ఈ పార్టీకి ఒబ్బొబ్బొబ్బొబ్బా పెద్ద తుఫానే వచ్చేది, ఉదుత్ తుఫాన్ కంటే ఘోరంగా వచ్చేది. ఈరోజు ఏం చేస్తున్నారు? ఒక్కరు కూడా పోతలేరు. ఎందుకు మరి కాంగ్రెస్ పార్టీ నేతలు ఎందుకు పోతలేరు? సోషల్ మీడియా తోటి పెట్టంగానే ఒక ఆయన అత్తాడు, ఆవేశం స్టార్ ఉంటాడు కాంగ్రెస్ పార్టీలో ఒక ఆయన పిల్లగాడు, ఆయన మొన్ననే ఏదో పదవి వచ్చినట్టున్నది. ఆ పిల్లగానికి ఏం లేదు, కేసులు పెట్టుకుంటాడు, అట్లా డూమ్ డామ్ సోషల్ మీడియాలో నాలుగు పోస్ట్ పెట్టుకుంటాడు ఆ పిల్లగాడు. ఆ పిల్లగాడు ఇక ఓ ఇక ktr హరీష్ రావు పెద్ద మాట్లాడు, ఏమయ్యా మొగ మొగ పిల్లగా ఏమైంది నీది, గీ గీ ఆంధ్రజ్యోతిలా గీ వార్త రాసింది, మరి పోయి ఎందుకు ఎందుకు మా మంత్రులను గట్లెట్లా అంటావు, నువ్వు ఏం కథ అని కంప్లైంట్ చేయవు, అరెస్ట్ చేపియవు, ఛానల్ని బ్యాన్ చేపియవు, ఏమైంది నీకు?
ఎవరు రాపిత్తాలు? ఏంది కథ? ఎందుకు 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 చెప్పవా? ఏంది ఏంది పరిస్థితి? ఏంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు పూర్తిగా కూడా ఇంత జరుగుతూ ఉంటే ఎందుకు సైలెంట్గా ఉంటారా? నాకు అర్థం కాదు. మంత్రులందరూ మంత్రుల మీద గింత అభవాండం ఇంత జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారు? కనీసం దాని గురించి ఏమైనా స్పష్టత ఉందా? ఇప్పటివరకు ఏమన్నా చెప్పిలా? తెలంగాణ రాష్ట్ర ప్రజలారా ఆలోచించండి. నేనేమంటున్నానంటే ఇక్కడ మాపై బురద జల్లుతూ నీకు అనుకూల మీడియాలో ఆర్టికల్ రాయించను, మహిళా అధికారులను కొందరు మంత్రులు ఇళ్లకు పిలిపించుకుంటున్నారని రాయించను. దీన్ని బట్టి ఏమర్థమవుతున్నది? సొంత కేబినెట్ మంత్రులను ఒక సీఎం ఇంతలా బ్లేమ్ చేయడం ఎంత పద్ధతి? ప్రభుత్వం పరువు తీస్తున్నది. ఆయన మేము మహిళా అధికారుల ఆత్మగౌరవం దెబ్బతీసేలా మరో వ్యక్తిని మరో వ్యక్తిత్వ మరో వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని కించపరిచేలా రోతల రాతలు రాస్తూ ఎందుకు రాయిస్తున్నావు? దీని మీద కాంగ్రెస్ నేతలు కానీ మంత్రులు కానీ ఏం చేస్తున్నారు? దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు? సమాధానం ఏమైంది? నేను నేను అడుగుతున్న ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వాన్ని కాదు, రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నేతలనే అడుగుతున్నా. చాలా మందిని అడగాలి, వీళ్ళు చాలామంది మేధావులు కూడా అడగాలి. అంటే తెలంగాణ ప్రభుత్వం ఎట్లయిపోయింది? రోత రోతలా తయారైపోయింది. మంత్రుల పంచాయతీది